కామారెడ్డి జిల్లా కేంద్రంలో కురిసిన భారీ వర్షానికి రోడ్లన్నీ జలమయమయ్యాయి. వాహనదారులకు తీవ్ర ఇబ్బంది ఎదురైంది. నిజాం సాగర్ చౌరస్తా నుండి జీవన్దాన్ వరకు వెళ్లే దారిలో మరియు హౌసింగ్ బోర్డు కాలనీ మెయిన్ రోడ్లలో పూర్తిగా నీటితో మునిగిపోవడంతో కార్లు సైతం నీట మునిగాయి. వాహనదారులకు తీవ్ర ఇబ్బంది కలిగింది. హౌసింగ్ బోర్డు కాలనీలో గల వినాయక మందిరం పక్కన గల ఇళ్లలో నీరు చేరుకోవడం జరిగింది. అంతేకాకుండా కురిసిన భారీ వర్షానికి హౌసింగ్ బోర్డు కాలనీ నుండి హైదరాబాద్ వెళ్లే రహదారి ఈఎస్ఆర్ గార్డెన్ వద్ద వర్షపు నీటి ఎద్దడి ప్రవాహానికి కాల్వ కట్ట కొట్టుకుపోవడం జరిగింది. వాహనదారులకు రాకపోకలు నిలిచిపోయాయి. హౌసింగ్ బోర్డు కాలనీలో పలువురి ఇళ్లలోకి వర్షపు నీరు చేరింది.
కురిసింది. రాత్రి రాత్రి ప్రారంభమైన వర్షం మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఏకదాటిగా కురుస్తున్నందుకు ప్రస్తుతానికి కొద్దిగా వర్షం తగ్గుముఖం పట్టినప్పటికీ మళ్ళీ కురిసే అవకాశం ఉన్న ఉన్నట్లు హైదరాబాద్ ప్రధాన రహదారి పూర్తిగా నీట మునిగిన పరిస్థితి అయితే చూస్తున్నాము. నీటిలోని చాలా కార్లు ఉన్నాయి. కార్లు కూడా పది నుంచి పన్నెండు కార్లు నీళ్ళలో కొట్టుకుపోయాయి. వాటిని కాపాడే
పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఏదైతే వరకు చాలా వరకు కూడా పెద్ద ఎత్తున నష్టం జరిగింది. ఈ నష్టంతో పాటు ఇప్పుడు అయితే వర్షం తగ్గితే కనుక ఇదంతా రేపు మార్నింగ్ మొత్తం క్లియర్ అవుతుంది. సో ఒకవేళ వర్షం ఇంకా రెండు రోజులు ఉందని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. ప్రస్తుతానికైతే ముసురు వర్షం అయితే కురుస్తుంది. ఉదయం కురిసినంత వర్షం అయితే లేదని చెప్పుకోవచ్చు. కానీ ఒకవేళ వర్షం తగ్గితే మాత్రం ఇదంతా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత భారీ ఎత్తున కామారెడ్డి జిల్లాలో ఎప్పుడు కూడా కురవలేదు. ఎప్పుడు కూడా కనీసం ఇంటి నుంచి అర్ధరాత్రి మొత్తం కూడా బయటకు వెళ్ళిన పరిస్థితి, కనీసం రాళ్ళు తీసుకొచ్చుకొని ఇంకా టీ పెట్టుకోలేని పరిస్థితి, చాలా భయంకరమైన పరిస్థితులు. అరచేతిలో ప్రాణాలు పెట్టుకొని ఉదయం కెమెరా చూపించే ప్రయత్నం అయితే చేస్తుంది. జేసీబీ సహాయంతో అక్కడ ఉన్న ఏవైతే అక్కడ క్లియర్ చేసే
డివైడర్.
ట్యాంకరా సార్ అది? ట్యాంకర్
ఈయన ఇంట్లోనే ఉన్నా. చెట్టు కాడ.
తగ్గింది కదా వాటర్ ఇప్పుడు
అదే అదే అదే
<laughs>
సరే ఉండు, ఏం కాదు, మనుషులు లేరు కదా అలా?
లేరు లేరు లేరు. ఇది పోయిందా ఒకటి?
ఆగింది. ఏ లేదు, పోతే అది కూడా.
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు
అమ్మా చాలా మంది పని చాలా, అయ్యా
ఆయ్ పల్ట అవుతుంది, పల్ట అవుతుంది, ఏయ్ పల్ట
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది పని. పోతున్నాయి పోతున్నాయి పోతాయి పోతాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెడీ చూడు మీ కామెడీలో రోజు పాము పాము
సైడ్ మరి తీసారా కార్లో మీరు?
సర్పరాజ్ కాట్రే.
అరే పోతురే బాబు కారు.
పోతున్నాయి, పోయి పోయినాయి పోయినాయి. ఒకటి రెండు కాదు మూడు
పోతాయి, ఇది కూడా పోతాయి.
బస్
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
ఐదు కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. హౌసింగ్ బోర్డ్,
ఇంకా రెండు కారు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్ ఇంకా రెండు కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయడానికి కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు పోకు.
ఓ షటర్ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం తాళం పళ్ళు కొట్టుకుంది చూసా, తాళం పళ్ళు కొట్టు.
చూడు ఇక
టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకుంటున్నారు పాపం.
పోయినాయి కారు మాయం. అన్నా.